మమ్మల్ని భోజనానికి రమ్మని వంటైనా చేయకుండా ఎక్కడికి వెళ్ళావు?
ఒరే మహానస, నీ కర్మరా ఇది. మెప్పులేని పనులకు ఎగబెడతావు, చెప్పు దెబ్బలు చేవాట్లు తింటా. ఆ రాజేంద్ర భూపతి ఎప్పుడు ఏ పిల్లతో ఎక్కడ సరసాలాడితే నీకెందుకు చెప్పు? అర్ధరాత్రి దాకా ఆయన కోసం కాలు కదపకుండా కాచు కూర్చోవడం నీకెందుకు? నీ వంట పని నువ్వు చూసుకో.
మహానస, తమ్ముడి ఆచూకీ ఏమైనా దొరికిందా?
ఆ చూకీలు ఆరాలు తీయడానికి ఆ మంది గారు వారు అంచెలు ఉన్నారుగా, వంటవాణ్ణి నన్ను పట్టుకుంటారు ఎందుకు?
మహానస, మహానస, నువ్వెక్కడికి వెళ్ళావో తెలియక అలా అన్నాను. తమ్ముడు ఎక్కడున్నాడో చెప్పు, నీకు మంచి బహుమానం ఇస్తాను.
ఇది వరకోసారి మీ సిపాయి సింహాలకు మహారాజును చూపించాను. చేతిలో చిక్కిన వాడిని వేళ సందిని జారిపోనిచ్చిన వాళ్ళకి బహుమానాలు గారు నాకెందుకు వంటవాడిని?
ఎందుకో ఎత్తి పొడుపులు, చేతనైతే పట్టి చూపించు.
పిలవని ఎందుకు, నేనెందుకు? నా మీదే మహారాజుకు నమ్మకం లేదు.
నమ్మకం లేకే తమ్ముడి ఆచూకీ చెప్పు, తమ్ముని పట్టివ్వు, నిన్ను అందరం ఎక్కిస్తాను.
ఇంకే చూపించు నీ భుజబలం.
బుద్ధి బలం ఉండగా భుజబలం ఎందుకు? భుజబలం. మహారాజా, తమరు దుర్గానికి వెళ్ళండి, నాతో 10 మంది సిపాయిలు మాత్రం పంపించండి.
అలాగే. వంది
ప్రభు,
నేను చెప్పినట్టు వినడానికి ఇష్టం లేని వాళ్ళు నాతో రానక్కర్లేదు.
వంది 10 మంది మెరికల్ లాంటి సిపాయిల్ని మహానస వెంట పంపించు.
నేను వెళ్ళొస్తాను ప్రభు.
సరే.
రజని, నువ్వింత దిగులుగా ఉంటే నిన్ను విడిచి ఎలా వెళ్ళగలను?
ఆడుతూ పాడుతూ నీతో గడిపిన ఈ వారం రోజులు క్షణంలా గడిచిపోయాయి. ఇక మీద క్షణం యుగంలా గడుస్తుంది.
రజని చూడు, ఇక క్షణం కూడా మనం విడవకుండా గడిపే రోజులు త్వరలోనే వస్తాయి రజని, వస్తాయి.
రాజా, ఈ ఒక్కరోజు నాతో గడిపి రేపు పోకూడదు.
చెప్పాను రజని, రేపు ఉదయమే అస్త్ర విద్యలో పోటీలు ప్రారంభం. ఈ రాత్రికే సన్నాహాలన్నీ పూర్తి చేయాలి. నేను వెళ్ళక తప్పదు.
నువ్వు ఒక్కడో లేకపోతే.
నీ ప్రేమలా అనిపిస్తుంది రజని, అది నా ఉద్యోగ ధర్మం. పొద్దుపోతుంది, వస్తా.
ఏంటిది అన్నం ఎందుకు పోతున్నారు? అన్నో అన్నో!
తమ్ముడు రాజేంద్ర భూపతి, ఆడపిల్ల వ్యామోహంలో పడి అరణ్యాలలో ఒంటరిగా తిరగడం అంత క్షేమకరం కాదు నాయనా.
ప్రభు, ఎందుకు ఇంకా ఆలస్యం? ఆ కాస్త పని.
ఆగవయ్యా, నీ చేతులంతా తేటగా ఉంటే ఒక్క పోటు పడుకో గుండెల్లో.
నస.
వంది, ఈ సంతోష సమయంలో మీరిద్దరూ దెబ్బలాడుకోవడం నాకు ఇష్టం లేదు.
ప్రభు, మాటి మాటికి నన్ను ఎత్తుకోవడం మానవని చెప్పండి ప్రభు.
వంది, నిజానికి ఈ విజయం మహానసది. అతనిష్ట ప్రకారమే మనం చెయ్యాలి.
ప్రభు, నాదొక్క మనవి.
ఏమిటది?
గడచిన సంవత్సరం పోటీల్లో మీ మీద గెలిచినప్పుడు ఎంతటి విజయగర్వం ప్రదర్శించాడు మీ తమ్ముడు. దానికి ప్రతీకారం తీర్చుకోవద్దా ప్రభు? రేపటి పోటీలో తమరు నెగ్గాలి. విజయ పతకం అతని కళ్ళ ముందు ప్రదర్శించాలి. అంగుళం అంగుళం అతన్ని చిత్రవద చెయ్యాలి. ఆ తర్వాత
<laughs> భేష్ మహానస, మంచి ఆలోచన చెప్పావు.
ఆలస్యం అమృతం విషయం అన్నారు ప్రభు.
చేతికి చిక్కిన పిట్ట ఎక్కడికి పారిపోతుంది? రండి, రాసనగరకు వెళదాం.
కాపలా జాగ్రత్త, ఏమాత్రం పొరపాటు జరిగినా తల ఎగిరిపోతుంది.
తల్లి బిడ్డ బాగానే ఉన్నారు, మధ్య మంత్రసానికి వచ్చిందని నాకొచ్చిందో గడ్డు సమస్య. రాత్రి వస్తాన మహారాజు ఇంతవరకు రాలేదు. ఎక్కడున్నారు, ఏమయ్యారు, ఏం జరిగింది?
మహారాజా, మహారాజా, రక్షించాలి, రక్షించాలి మహారాజా.
కొబ్బరి, ఏమిటా ఏడు ముఖమునుడే?
మా అన్నయ్య
మీ అన్నకి ఏం జరిగింది?
ముసుగు దగ్గర ఎత్తుకుపోయారు మహారాజా.
ముసుగు దొంగలా?
ఆ రోజు మీ మీద పడ్డారే ఆడలేరండి.
ఎప్పుడు తీసుకెళ్లారు?
తెల్లారిగట్ట మేకలు తోలుకుంటూ పోతున్నారు, మత్తు మంది ఎట్టి పట్టుకుపోయారండి.
ఎక్కడ తీసుకెళ్లారో చూసావా?
నేను ఎటో చూసేది గుర్రాల మీద దౌడెత్తుకుని అదే పరుగు, ఎక్కడ లగెత్తుకెళ్ళేది మహారాజా.
మరేం భయపడకు, మీ అన్నయ్యకు వచ్చిన భయం ఏమి లేదు.
చిత్తం.
పిన్నానికి సంగతి తెలుసా?
తెలియదు మహారాజా, అడవి నుంచి లగెత్తుకొచ్చాను.
మంచి పని చేశావు.
తెలిస్తే గుండె ఆగి పోద్ది.
సరే సరే కొప్పి, నువ్వు వెయిట్ ఉండు, నేను ఇప్పుడే వస్తా.
చిత్తం చిత్తం.
బావా, ఏం బావా ఇంకా ఇలాగే ఉన్నా?
లేదు పద్మ, నేను 7 పోటీలో పాల్గొంటలేదు, అది జరూరు పని మీద.
ఏమిటి బావా? జరుగురు పని. ఎంత మైకులో పడిపోయా బావా. కుటుంబ గౌరవం నిలబెట్టడం కన్నా నీకు ఆ పని ముఖ్యమైపోయిందా?
పద్మ, ఏమిటి అనేది?
ఏమిటా మీ అన్నయ్య వీరబాబు ఎంత సంతోషంగా ఉన్నాడో ఒక్కసారి వచ్చి చూడు. బావా, నీ పురిటి గదురాతని తండ్రి మామయ్య గారిని దారుణంగా హత్య చేసిన సంగతి మర్చిపోయావా? నిరుడు పోటీల్లో నిన్ను కడతీర్చడానికి విషం పూసిన బాకు నీ మీద విసిరించిన సంగతి మర్చిపోయావా? నన్ను సింహాసనాన్ని చేజిక్కించుకోవటానికి ఎన్ని పన్నాగాలు పన్నాడో అన్నీ మర్చిపోయావా?
బావా, నువ్వు రాక తప్పదు. నాన్నగారు అత్తయ్య గారు నీకోసం ఆత్రంగా ఎదురు చూస్తున్నారు. రా బావా.
పద్మ, పద.
తమ్ముడు ఇంకా నిద్రపోతున్నాడా మహారాణి?
పోటీ ఉందని తెలిసి కూడా ఇంతవరకు నిద్రపోతాడా?
మరి అతని దాడి ఇంతవరకు లేది.
తప్పకుండా వస్తాడు, విజయం సాధిస్తాడు.
జయాపజయాలు దైవాధీనాలు మహారాణి.
అప్పుడే జయించినట్టే మాట్లాడుతున్నావే.
కాకే మావయ్య, ఈ సంవత్సరం దేవుడు నా పక్షాన ఉన్నాడు. విజయం నాది.
ఇక్కడికి ఎలా వచ్చాడు?
తప్పించుకుని కాటి కాపరిని కాపలా పెడితే మరి ఏమవుతుంది?
ఏమన్న గారు, నన్ను చూసి అలా తెల్లముఖం వేశారే, ప్రాణభయమా
నాకా?
సభాసదులారా, ప్రత్యర్థులందరినీ జయించి శ్రీ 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 వీరబాబు మహారాజుతో పోటీ చేయడానికి అర్హతను సంపాదించారు. ఇక పోటీ ప్రారంభించవచ్చు.
బాగా నిద్ర పట్టిందా తమ్ముడు?
ఓహో, కష్టజీవులం కదూ, కటికి నేల మీదైనా బాగానే నిద్రపడుతుంది అన్నయ్య.
సిపాయిరాజు ఎక్కడున్నాడు?
సిపాయిరాజు ఎవడు?
అదేనయ్యా, రాజుగారి సిబ్బందిలో ఉంటాడు. రాజుగారిది అతనిది ఒకటే ప్రాణాట.
ఏమో.
అదిగో రాజా, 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 నేను వచ్చేసా. భలే దెబ్బ కొట్టావు రాజా.
బావా, కుటుంబ గౌరవం కాపాడావు, రాజమర్యాద నిలబెట్టావు.
ఈ సంవత్సరం కూడా విజయం మహారాజుకే, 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 మహారాజుకే.
రాజా, మహారాజా.
ఎవరో పల్లెపడుచు అమాయకురా మా మీద భక్తి కొద్దీ పూలమాల తెచ్చింది.